భారతీయ జనతా పార్టీ ఒక విలక్షణమైన పార్టీ. ఇది అందరికీ తెలిసిన విషయమే దాదాపు. కాబట్టి ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి క్రియాశీలక సభ్యులకు, పత్రికా విలేకరులకు, నాతోటి వేదిక మీద ఉన్న పెద్దలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ముందుకొచ్చి నరేంద్ర మోడీ నాయకత్వాన్ని సమర్థించి మనకు అర్బన్, రూరల్ రెండు అధ్యక్షులుగా ఎన్నుకున్న వారికి, ముఖ్యంగా వారికి మాకు సహకరించిన బీజేపీ వారికి సహకరించిన వారికి నాగమోహన్ గారికి, అలాగే మన కుడివైపున ఉన్న పల్కూరు మోహన్ రెడ్డి గారికి, సహకరించిన ఆర్యవైశ్య సభ్యులకు, అలాగే మిత్రుడు రవికుమార్ బుగ్గన బుగ్గానపల్లె రవి శంకర్ గారు, వారు పూర్తిగా విశేషంగా కృషి చేసి మాకు అన్ని విధాలా సహకరించిన మన బి శివరామరెడ్డి, బాలరాజు గారు, వీరందరూ ఉన్నారు.
బీజేపీ టౌన్ ప్రెసిడెంట్గా మన బేతంచెర్ల జగన్ వాళ్ళ అబ్బాయి అశ్వత్ అశ్వత్ నారాయణ సెలెక్ట్ అయ్యి ఈ ఈరోజు నుంచి పదవీ కాలం ఆయనకి స్టార్ట్ అవుతుంది. రాబోయే రోజుల్లో తర్వాత మండలాధ్యక్షుడిగా ఆంజనేయులు గారు వారు కూడా ఈరోజు నుంచి పదవిలో ఎన్నుకోబడ్డారు. రాబోయే రోజుల్లో వీరు ఇలాంటి మంచి ఇంకా పదవులు ఎన్నో ఎన్నుకొని ఈ అందరినీ జాగృతి చేసి ఎక్కువ సర్వీస్ చేస్తూ అందరిలో దూసుకొని పోయే వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. అలాగే ఐదవ తారీఖు విజయవాడలో హైందవ శంఖారావం అనే ఒకటి ప్రోగ్రామ్ స్టార్ట్ కాబోతుంది. దానిలో దయచేసి అందరూ పాల్గొనండి. ఎందుకంటే మన దేవాదాయ ధర్మాదాయ శాఖ నుంచి మెయిన్ అసలు మెయిన్ ఉద్దేశం అది. దేవాదాయ ధర్మాదాయ శాఖ నుంచి మన గుళ్ళు ఎలా బయటికి తీసుకురావాలి అనే ఉద్దేశంతోనే మన హైందవ శంఖారావం కలవడం జరుగుతుంది. కాబట్టి వీలైనంత ఎక్కువ మంది సంఖ్యలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you అండి.
ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం మండల కమిటీని, పట్టణ కమిటీని నిర్ణయించి వారికి బాధ్యతలు అప్పగించడం. కానీ బాధ్యత అనేది ఇది పదవి అనుకుంటే పని చేయలేరు. ఎందుకంటే ఇది ఆర్ఎస్ఎస్ అండర్లో జరుగుతున్నటువంటి పరివార సంస్థల్లో బీజేపీ పార్టీ ఒకటి. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆధ్వర్య ఉన్నటువంటి గొడుగు కింద, ఆ చెట్టు కింద ఉన్నటువంటి ఇవన్నీ ఏవైతే ఉన్నాయో కొమ్మలు, అందులో ఒకటి బీజేపీ. ఈ బీజేపీ భారతదేశంలో ఏప్రిల్ ఆరు పంతొమ్మిది వందల ఎనభై అటల్ బిహారీ వాజ్పేయి అద్వానీ గారి ఆధ్వర్యంలో ఫౌండేషన్ జరిగింది. అంటే ముందు శ్యాంప్రసాద్ ముఖర్జీ అట్లా పార్టీ జనసంఘ ఆ పార్టీ కాకుండా భారతీయ జనతా పార్టీ పేరుతో వచ్చినటువంటి ఏప్రిల్ ఆరు అటల్ బిహారీ వాజ్పేయి, మన కులవృద్ధుడు ఎల్కే అద్వానీ గారు, వీరి ఆధ్వర్యంలో బీజేపీ అనేది పట్టణాలకు అంటే పల్లెల వరకు వచ్చేసింది. ఆ టైంలో అద్వానీ గారు చాలా కృషి చేశారు. బీజేపీ పార్టీని ఒక రథయాత్ర ప్రారంభించి దేశవ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు రథయాత్రలో పాల్గొని ప్రతి వ్యక్తులలో బీజేపీ ఉండాలి అనే భావనతో వారిని ఎంతో చాలా కష్టపడి తీసుకెళ్లారు తీసుకెళ్లారు వాజ్పేయి గారి ఆధ్వర్యంలో గవర్నమెంట్ వచ్చింది. వారి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, ప్రైమ్ మినిస్టర్గా ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు వీరు హోమ్ మినిస్టర్గా పనిచేశారు అద్వానీ గారు. సరే, వాళ్ళ టర్మ్ అయ్యాక మధ్యలో గ్యాప్, తర్వాత మోడీ గారు స్టార్ట్ అయ్యారు. మోడీ గారు స్టార్ట్ అయినప్పుడు అంటే దేశంలో సెక్యులరిస్ట్ ఎంతోమంది చాలా వ్యతిరేకించారు. ఒక మోడీ అంటే ఒక అతను ఏదో చాలా ప్రజలకు విరుద్ధమైన వ్యక్తి, ధర్మాలకు విరుద్ధమైన వ్యక్తి, మతాలకు విరుద్ధమైన వ్యక్తి అనే భావనతో చాలా వ్యతిరేకించారు. కానీ ఈనాడు టెన్ ఇయర్స్ కంప్లీట్ చేసి లెవెన్ ఇయర్స్లో స్టార్ట్ అవుతున్నాడు. అంటే పదిహేను సంవత్సరాలు మోడీ గారు ఈ కాలం అయిపోయేవరకు పదిహేను సంవత్సరాలు మన భారతదేశంలో ప్రధానమంత్రిగా ఉన్నటువంటి గొప్ప వ్యక్తి. ఆ వ్యక్తి ఈరోజు భారతదేశాన్ని ఉన్నత శిఖరాలకు తీసుకోవడానికి ఆయన చేసిన కృషి చాలా గొప్పది. ఈరోజు ప్రపంచ దేశాలు భారతదేశం వైపు చూస్తున్నాయి. భారతదేశాన్ని విశ్వగురువుగా అంగీకరించడానికి కూడా ప్రపంచ దేశాలు దగ్గర దగ్గర సెవెంటీ పర్సెంట్ మనకు అనుకూలమవుతున్నాయి. ఎందుకు? వారు చేస్తున్నటువంటి విదేశీ నీతి, భారతదేశంలో ఎలా పాలిస్తున్నాడు, ప్రజలు ఏ విధంగా ఉన్నారు. ఒక చిన్న అంటే చిన్న ఉదాహరణ ఏంటంటే, కరోనా టైం నుంచి ఇంతవరకు దేశవ్యాప్తంగా ఉన్న కులాలకు మతాలకు అతీతంగా రైస్ ఏదైతే బియ్యం ఇస్తున్నాడో స్టోర్ బియ్యం ఫ్రీగా ఇంతవరకు ఇస్తున్నాడు. అంటే ఒకసారి ఆలోచించండి, ఎంత అంటే ఆక బయట దేశాలు ఆకలితో అల్లాడుతుంటే మనకు ఉచితంగా బియ్యం ఇస్తున్నటువంటి గొప్ప వ్యక్తి.
చెప్తూ చరణ్ సింగ్ గారు రెండు మూడు నెలలు చేశాడన్నాడు. అసలు ఆయన పార్లమెంట్ ముఖమే చూడలేదు. ఎందుకంటే నైన్టీన్ సెవెంటీ సెవెన్లో ఎమర్జెన్సీ అయిపోయిన తర్వాత జనతా పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు మేము డిగ్రీ చదివేవాడిని, బీకామ్. అప్పుడు అందరము జనతా పార్టీ సపోర్ట్ చేశాము. ఎందుకోసం చేశామంటే ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ టైంలో అందరు నాయకులను తీసుకుపోయి లోపలేస్తే వాళ్ళంతా కూర్చొని మాట్లాడుకుంటూ మనం ఇండివిజువల్గా గెలిచలేము, అందరం కలిసి ఒక పార్టీ పెట్టుకొని జనతా పార్టీని పెట్టుకొని వాడి మీద పోటీ చేస్తే గెలుస్తామనే ఉద్దేశంతో గెలిచారు. మొరార్జీ దేశాయ్ చేశారు. తర్వాత ఇందిరాగాంధీ కుదరనప్పని చరణ్ సింగ్ నీకు సపోర్ట్ చేస్తాము, నువ్వు బయటికి రా అని చెప్పేసి చరణ్ సింగ్ బయటికి పిలుచుకుంది. తర్వాత పార్లమెంట్లో సపోర్ట్ చేయకుండా విత్డ్రా చేసుకుంది. కానీ అప్పటి రాష్ట్రపతి గారు అబద్ధంగా ప్రధానిగా ఉన్నామని చెప్పి ఎలక్షన్ జరిగేంత వరకు ఉండడానికి మాత్రం చరణ్ సింగ్ ఇచ్చారు. చరిత్రలో పార్లమెంట్ ముఖం చూడని ప్రధానమంత్రి ఎవరంటే చరణ్ సింగ్ గారు. అలాగే నేను చెప్పేది ఏమంటే ప్రజాస్వామ్యంలో అందరికీ మాట్లాడే హక్కు ఉండాలి, ఏ పార్టీ అధికారంలో ఉన్నా కానీ. అది లేకపోతే చాలా విపరీతమైన ఫలితాలు ఉంటాయి. నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఎమర్జెన్సీ టైంలో జరిగినదే గత ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు జరిగినా కానీ నా ఉద్దేశం అంటే నేను నాకు తెలిసిన అభిప్రాయం చెప్తున్నాను. ఎందుకంటే ఎవరు ఫ్రీగా మాట్లాడలేకపోయేవారు. ఆ విధంగానే లోపల పోయి ఎలక్షన్లో మాట్లాడి ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి మాట్లాడే హక్కు ఉండాలి, స్వేచ్ఛ ఉండాలి, అదే నేను కోరుకునేది. తర్వాత ఇప్పుడు మా అశ్వత్ గారికి బీజేపీ పట్టణ కన్వీనర్గా ఇచ్చారు, చాలా సంతోషం. మా అశ్వత్థ నారాయణకు నేను చెప్పేది ఒకటే, సద్విమర్శని ఎక్కువ స్వీకరించండి. మన తప్పులు మనకు తెలియాలంటే ఎదుటి వాళ్ళు విమర్శించడంలో నిజమా కాదా వస్తే వంద వంద మంది విమర్శిస్తారు, వంద మందిలో కొన్ని సద్విమర్శలు ఉంటాయి, వీడు పలానా లోపం చేశాడని. అది రెక్టిఫై చేసుకుంటే మనం ముందుకు వెళ్ళిపోతాం. ఎందుకంటే మనకు ఉదాహరణ రెండు సీట్ల నుంచి గవర్నమెంట్ ఫామ్ చేసే స్టేజ్కి వెళ్ళింది బీజేపీ. మనం సౌత్ ఇండియాలో ముందు నుంచే మన ఫౌండేషన్ లేక ఇక్కడ పార్టీ లేకుండా పోయింది. ఎందుకంటే పట్టణాల్లో చదువుకునే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చెప్పేవాళ్ళు ఉన్నారు, అందుకోసం బీజేపీ నిలదొక్కుకోగలిగింది. మన పట్టణ పల్లెటూర్లలో ఎవరు చెప్పేవాళ్ళు లేరు. బీజేపీకి నెత్తినేసుకుని ఏమో బీజేపీ తరఫున మాట్లాడితే ఏమవుతుందో ఏమో, ఆ పార్టీ వాడు ఏమనుకుంటాడో, ఈ పార్టీ వాడు ఏమనుకుంటాడు. కానీ ప్రస్తుతం మంచి డెసిషన్ తీసుకొని పునాదులు పల్లెటూరు నుంచి స్టార్ట్ చేశారు కాబట్టి అందరూ సహకరిస్తారు. మనం ఎందుకంటే చాలా అభివృద్ధిగా దిశగా పోతున్నాడు మోడీ గారు. గవర్నమెంట్ వచ్చే ఫండ్స్ను ఇక్కడ ఎవరు కరెక్ట్గా చెప్పేవాడు లేడు ప్రజలకు. పలానా పథకం నుంచి వస్తున్నాయి ఇవి, అదే సెంట్రల్ గవర్నమెంట్ అని చెప్పేవాడు లేడు. ఇక్కడ ఫౌండేషన్ ఉంటే వీళ్ళు చెప్పుకోగలుగుతారు బీజేపీ వాళ్ళు కూడా, అయ్యా ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన పథకం, ఇది స్టేట్ గవర్నమెంట్ పథకం అని. ఇప్పుడు స్టార్ట్ అయింది కాబట్టి ఇది ముందు ముందు బాగా నిలదొక్కుని మనం, ఎందుకంటే బీజేపీ చాలా స్ట్రాంగ్గా ఉండాలి, అదే నేను కోరుకునేది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం.
నియోజకవర్గం మాత్రమే మన జన జనసంఘ నీలం సంజీవ్ రెడ్డిని రాష్ట్రపతి చేసిన చరిత్ర మన నియోజకవర్గాన్ని. అలాంటి ఇలా ఇప్పుడు కూడా అలానే ఉన్నత స్థానానికి తీసుకుని రావాలని.
ఆ ఒక్క స్థానానికి మనకు రాష్ట్రపతి పదవి ఇచ్చారు నీలం సంజీవ్ రెడ్డి గారికి.
మొదటిసారి బేతంచెర్ల అర్బన్ అధ్యక్షుడిగా ఎన్నికైన వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ పత్రికాముఖంగా వారికి ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ తరఫున ఒక ద్వారా వస్తుంది. ఎన్నికైనాక మన పార్టీ అక్కడ ఆన్లైన్లో ఉంటుంది. అప్పుడు అధికారికంగా అశ్వత్థ నారాయణ గారు బేతంచెర్ల అర్బన్ అధ్యక్షుడిగా ప్రకటిస్తున్నాం. మండల అధ్యక్షుడిగా బేతంచెర్ల ఆంజనేయులు గారిని కూడా అధ్యక్షుడిగా ఎన్నికైన అశ్వత్థ నారాయణ గారిని మాట్లాడవలసిందిగా.
జై వాసవి, జై శ్రీరామ్. స్టేజ్ మీద ఉన్న పెద్దలకి, ఆ, నాకు నిలిచిన వచ్చిన వచ్చిన పెద్దలకి, మా మీడియా మిత్రులకి ధన్యవాదాలు. నాకు ఇచ్చిన ఈ పదవి అందరికీ కోసమే, నా కోసమే అయితే కాదు. అందరూ సహకరిస్తే మేము సహకరిస్తాం కంపల్సరీగా. మన హిందూ ధర్మాన్ని మా కాపాడనీకే ముందుకుంటాం. ధన్యవాదాలు పెద్దలకు.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. అందరూ నాకు సహకరించాలని కోరుకుంటున్నాను.
ధర్మాన్ని చక్కటి స్థాయిలో, ఉన్నత స్థాయిలో తీసుకొని వెళ్ళడం జరిగింది. అందులో భాగంగా నేను డోన్ శిశు మందిర ప్రధానాచార్యునిగా, బేతంచెర్ల సరస్వతి శిశు మందిర ప్రధానాచార్యగా పనిచేశాను. ఇప్పుడు డోన్ శిశు మందిర కమిటీలో సభ్యునిగా ఉన్నాను. భారతీయ జనతా పార్టీ తరఫున ఇక్కడ చేసినటువంటి పెద్దలు హేమసుందర్ రెడ్డి గారు, రమణ గారు మరియు నాగమోహన్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి మన బేతంచెర్ల పుర ప్రముఖులు, హిందూ హిందూ సంఘ పరివార్ అందరి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి న్యాయానికి సంబంధించినటువంటి ఏదైనా సరే నేను ముందుండి అన్ని రకాలుగా సహాయ సహాయ సహకారాలు అందిస్తాను.
ఇక్కడికి విచ్చేసిన పెద్దలు, వేదికపై ఆసీనులైన ప్రముఖులు, బీజేపీ సారథులు, పత్రికా విలేకరులకి, హిందూ బంధువులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన సనాతన ధర్మం భారతదేశం నుంచి పుట్టింది, ఇది అందరికీ తెలిసిన సత్యమే. కానీ మనం మర్చిపోతున్నాం. మర్చిపోయి పరదేశం సంస్కృతిని మనము ఈరోజు అవలంబిస్తున్నాం. ఇది ఎంతవరకు కరెక్ట్? రేపు జనవరి అంటే అందరూ ఎంతో సంతోషంగా ఫీల్ అవుతున్నారు, కానీ మనం జనవరి కాదు. దయచేసి మనల్ని రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినప్పుడు మన హిందువులు ఎంతమందినో ఊచకోత కోయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఎదురు తిరిగినారు కాబట్టి. వారి పండుగను మనం చేసుకోవడం ఎంతవరకు ధర్మం? కాబట్టి దయచేసి అందరూ రేపు ఇక్కడికి వచ్చిన వాళ్ళు వారి కుటుంబ సభ్యులకు కానీ, వారి పరిచయస్తులకు కానీ, వారి స్నేహితులకు కానీ చెప్పి మనల్ని చంపిన వారి గురించి, వారి పండుగ గురించి మనం చేసుకోవడము పద్ధతి కాదని చెప్పేసి నా ఉద్దేశం. మీరు కూడా చేయకుండా ఉంటారని చెప్పేసి కోరుకుంటున్నాను. అలా.
ఇప్పుడు కొత్తగా ఎన్నికైనటువంటి అశ్వథ్ నారాయణ గారికి, అదేవిధంగా ఆంజనేయులు గారిని కూడా సన్మానించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా బేతంచెర్ల నుంచి వచ్చినటువంటి మణికంఠ గారు, మన రామ్మూర్తి గారు పూలమాలతో సత్కరిస్తున్నారు. అందరూ క్లాప్స్ కొట్టవలసిందిగా మనం చేస్తున్నాం. అదే ఎం మధుసూదన్ రెడ్డి గారు, రెడ్డి గారు కూడా బొకే తీసి వారికి శుభ మన బాలకృష్ణ నుండి రావాలని మీ అందరికీ కోరుతున్నాం. అదేవిధంగా ఆర్యవైశ్య సంఘం నుంచి యువ నాయకుడిని
మన బేతంచెర్ల కన్వీనర్గా బాధ్యతలు తీసుకున్నటువంటి అశ్వత్థ నారాయణకు, అలాగే మండల కన్వీనర్గా బాధ్యతలు తీసుకున్నటువంటి ఆంజనేయులు గారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎల్లవేళలా మేమందరం సహకరిస్తామని చెప్పి ఈ సభాముఖంగా కూడా తెలియజేస్తా ఉన్నాం. జై హింద్.
పేరున మా హృదయపూర్వక అందరికీ చిన్న మన అల్పాహారం ఉంది. అల్పాహారాన్ని నేనేటిని స్వీకరించి వెళ్ళవలసిందిగా మనం చేస్తున్నాం.